మా జాతి బాగుండాలి, మా జాతి రాజ్యాధికారాన్ని తీసుకోవాలి, బలహీన వర్గాలు కూడా ఈ రాజ్యాన్ని సాధించి రాజ్యాధికారం ఏలాలనే ఆలోచన చేసిన మహోన్నతమైన వ్యక్తి, మన అణగారిన కులాల జాతిని బయటికి తీసుకురావాలనే సంకల్పాన్ని, ఉద్యమాన్ని చేసిన వ్యక్తి. గౌరవ ముఖ్యమంత్రులు తెలంగాణ సాధించిన తర్వాత కేవలం గత పది సంవత్సరాల నుండే ఈ సర్దార్ పాపన్న గారి జయంతి ఉత్సవాలను జరుపుతున్నది గుర్తు చేసుకోవాలి మిత్రులారా. మరి ఈ మహోన్నతమైన వ్యక్తిని ఆయన ఆశయ సాధనకు, ఆయన యొక్క పేరును, ప్రతిష్టను నలుమూలల చాటాలని తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఈ జయంతి ఉత్సవాలను అధికారికంగా జరిపిందనేది ఈ సభా వేదికమైన మీకు తెలియజేస్తున్న మిత్రులారా. అదేవిధంగా ఆ యొక్క పాపన్న గౌడ్ గారు ఒక గీత కార్మికులలో పుట్టి బహుజనుల కొరకు, ఒక గౌడ కులం కొరకే కాకుండా ఈ బలహీన వర్గాలకు, జాతికి రాజ్యాధికారం కావాలి, ఐకమత్యంగా ముందుకు సాగాలి, ఈ జాతిని ఉద్ధరించాలనే ఆలోచన చేసిన మహోన్నతమైన వ్యక్తి, పోరాటం చేసిన వ్యక్తి అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మరి ఆయన ఆశయ సాధన కొరకు ఈ రోజు కల్వకుర్తి నియోజకవర్గంలోని గౌడ బిడ్డలు ఏకమయ్యిర్రు. గడ్డ పైన ఐకమత్యంగా ఒక నాలుగు గ్రామాలలో, కుప్పగండ్లలో, కంటోన్పల్లిలో, తలకొండపల్లిలో, సరికొండలో ఆ మహనీయుని విగ్రహాలను ఈ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఆవిష్కరణ జరగడం ఇది గౌడ జాతి గర్వంగా చెప్పుకునే దినంగా భావిస్తున్నాం మిత్రులారా. ఈ సందర్భంగా కల్వకుర్తి నియోజకవర్గంలోని గౌడ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.